బాధిత కుటుంబానికి బాసటగా నిలిచిన ప్రజా ట్రస్ట్ చైర్మన్ బిజెపి నాయకులు భోస్లే మోహన్ రావు పటేల్. నిర్మల్ జిల్లా ముధోల్ మండల కేంద్రంలోని వెంకటపూర్ గ్రామానికి చెందిన మైత్రి నరేందర్ అనే యువకుడు ఇటీవల ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ గురై మృతి చెందడంతో ఈ విషయం తెలుసుకున్న మోహన్ రావు పటేల్ వారి కుటుంబానికి పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతుడి సతీమణి లావణ్యకు పదివేల రూపాయల ఆర్థిక సహాయం చెక్కును అందజేశారు. అనుకోని సంఘటనలు జరిగితే మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదుకుంటామని ఆయన తెలిపారు.
ఈ సమాచారం తెలియజేయడంతో వాళ్ళ కుటుంబ సభ్యులకు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఆదుకోవడం జరుగుతుంది. లావణ్య గారికి ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ప్రజా ట్రస్ట్ అంటే అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ అనేది తప్పకుండా ఆ ట్రస్ట్ చైర్మన్గా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.